హాయ్ అందరికీ. మంచి చేపల పులుసు చేశానండి ఈరోజు. చక్కగా చేపల పులుసు చేసుకుని అందులో కొంచెం బెండకాయలు కూడా వేసి పులుసు పెట్టి హ్యాపీగా తిన్నాము ఈరోజు. ఇది కుండలు కొన్నానమాట. మంచి మట్టి మట్టికి మట్టితో తయారు చేసిన పాత్రలు కొన్నాను, మట్టి కుండలు.
నన్ను చూపించకూడదు.
అందులో చేపల పులుసు పెడితే బాగుంటుందని చెప్పి
అప్పుడు పడుతుంది అనుకుంటా.
పెద్ద ఫిష్ దొరికింది మార్కెట్లో.
చాలు.
అది ఆరు కిలోల చేప. అందులో ఒక వాటా తీసుకున్నాను అనమాట.
మరి ఇందాక
ఆరు కిలోల చేపకి మూడు కిలోలు వచ్చింది. అంటే ఒక కిలోనేమో శన అంటారు కదా, జన అంటే గుడ్డు, ఆ గుడ్డు అయ్యింది. రెండు కిలోలేమో కూర వచ్చిందనమాట. అది తీసుకొచ్చి శుభ్రంగా రాయి మీద రుద్ది ప్రతి ముక్క ఇప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేసి కడుగుతున్నా. ఉప్పును పసుపు వేసి కడుగుతున్నానండి. చూసారా, తల భాగం ఇది రెండు పార్ట్లు అనమాట. ఒక పార్ట్ మనకు వచ్చింది, ఒక పార్ట్ వాళ్ళకి వెళ్ళింది. పెద్ద చేప ఏం చేసుకోం అంటే ఎక్కువైపోతుంది కదా, తినలేమని చెప్పి ఒక పార్ట్ తీసుకున్నాను అనమాట, షేర్. చక్కగా ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి, లేకపోతే చేప నీసు వాసన వస్తుంది అనమాట.
కొత్త ఇంట్లో షాజహాన్.
అందుకని ఎన్నిసార్లు కడుగుతానంటే వేసిన నీళ్ళు మళ్ళీ ఫ్రెష్గా అలాగే వచ్చేయాలి, కలర్గా రాకూడదు అనమాట. అలా అప్పటి వరకు కడుగుతాను నీట్గా. అందుకే చేప వాసన బ్యాడ్ స్మెల్ ఉండదు నా నా కూరకి. చూసారా, మళ్ళీ నీళ్ళు ఎర్రగా వచ్చినాయి. ఆ నీళ్ళు కూడా వంపేసి మళ్ళీ కడుగుతాను. అలా అనమాట. నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు పసుపు వేసి కడిగితే చాలా శుభ్రంగా అయిపోయినట్టే ఆల్మోస్ట్ ఆల్. చేప జిగురు కనుక ఉంటే కనుక పెరుగును పసుపు వేసి కడగాలండి, అప్పుడు జిగురు పోతుంది. అది చూసారా, నూనె వేస్తున్నాను. ఇది మట్టి కుండ అనమాట. దీన్ని కొంచెం సీజనింగ్ అది చేసి, సీజనింగ్ అంటే కొంచెం వేడి నీళ్ళల్లో రాత్రంతా నానబెట్టేసి వేడి నీళ్ళు అందులో కాయాలన్నమాట. కుండలో చాలాసేపు మరగబెట్టేసి ఆ కుండలో నీళ్ళు కాసిన తర్వాత ఇది సీజనింగ్ అవుతుంది. పూర్వం అమ్మ దీన్ని పన్ను చేయడం అనేవారు, ఇప్పుడు మరి సీజనింగ్ అనే అంటున్నాం కదా దీన్ని. అది తయారు చేసి అందులో నూనె వేసాను. నూనె కాగుతుంది. నూనె కాగుతున్న దాంట్లో మనం ఫస్ట్ మెంతులు వేస్తాం అన్నమాట. చూడండి, ఫస్ట్ మెంతులు వేస్తున్నాను. కొంచెం నూనె కాగనిచ్చి మెంతులు వేస్తున్నాను అనమాట. కుండ మాత్రం భలే ఉందండి, చాలా పెద్ద సైజు అనమాట. కొంచెం విశాలంగా ఉడుకుతుంది అనుకుంటే నేను తెచ్చిన చేప కూడా పెద్దది కదా, అందుకని ఫుల్ కుండ నిండా వచ్చింది. అగో మెంతులు వేస్తున్నాను చూడండి.
నూనె కొంచెం కాగిన తర్వాత వేయాలన్నమాట మెంతులు. కొంచెం ముందే వేసినట్టున్నాను, మెల్లిగా వేగాయి, వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కొంచెం బాగా వేగాలన్నమాట, వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఫిష్ కర్రీకి మసాలా ఏం వేసుకోవాలో చూద్దామండి. అదిగో కొత్తిమీర వేసాను, వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలు, ఒక టమాటా అనమాట, ఒక టమాటా ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. అర్థమైంది కదా మీకు? ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ధనియాలు కూడా వేయాలి. కొంచెం ధనియాలు తర్వాత వేసాను, మనకు వీడియోలో రాలేదు. ప ఎండుమిర్చి, అంతేనండి. ఇది మన ఫిష్ కర్రీ మసాలా అనమాట, చేపల పులుసు తాలూకా మసాలా. ఈ చాలామంది చేపల పులుసులో లవంగాలు, చెక్క అవి కూడా వేస్తుంటారు, గసగసాలు నూరు వేస్తుంటారు. అసలు దీనికి పర్పస్లో ఏది వేస్తే ఏదిగా జరుగుతుంది అనేది తెలుసుకోవడం అనేది చాలా ఈ పాకశాస్త్రం అంటే అదే అన్నమాట. ఇప్పుడు గసగసాలు ఎందుకు వేయాలి కూరలో అని అంటే కనుక, గసగసాలు గ్రేవీ కోసం వేస్తారు. ఆరోగ్యం, ఆరోగ్య ప్రయోజనాలు అవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ మనం వండుతున్నప్పుడు ఆ వంటకి కావాల్సిన ఐటమ్స్ ఏదేది దేనికి పనికి వస్తుంది అనేది మనం తెలుసుకుంటే వంట ఈజీగా కుదురుతుంది అనమాట. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మనం అన్నంతో పాటు తినేయచ్చండి, బాగుంటాయి. అందుకనే ముందు నూనెలో వేస్తాను అనమాట. ఇప్పుడు మసాలాలో ఉల్లిపాయ అనేది గ్రేవీ చిక్కగా, చిక్కదనం, గ్రేవీ చిక్కదనం కోసం ఉల్లిపాయ వేస్తాం. అలాగే ఉల్లిపాయ గసగసాలు కూడా అదే పర్పస్లో వేస్తాం. అది ఇగురు కూరలకి, పులుసు కూరలకు కాదు. పులుసు కూరలకు మసాలా వేరే ఉంటుంది, ఇగురు కూరలకు మసాలా వేరే ఉంటుంది అనమాట. ఇది పులుసు కూరల్లో వేసేవి ధనియాలు, ఉల్లిపాయ, టమాటా ఇలాంటివి గ్రేవీ కోసం వేస్తారు.
నేను పక్కన నేను మాట్లాడుతుంటే లక్ష్మి ఉందనుకుంటున్నాడు.
ఈ లవంగాలు, చెక్క అలాంటివన్నీ మసాలా కూరలు వే వేరే, పులుసు కూరలు వేరే అనమాట. అసలు పులుసు కూరలో మసాలా దినుసులు వేయకూడదు, ఖచ్చితంగా వేయకూడదు. వేస్తే అదేదో పిచ్చి టేస్ట్ వస్తుంది. సరే, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు కానీ, కాకపోతే కొంచెం వంట ఏది దేనికి ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా వేగాలన్నమాట బాగా. నూనెలో ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా కూడా చాలా బాగా వేగాలి.
ఒక్కొక్కసారి చేపల కూర వస్తుంది, పచ్చి చేపల కూర స్టీల్ లాగా ఉన్నాయి కదా చేపలు కూడా.
ఈ ఉల్లిపాయ అది కలిపి వేగుతుంది. కొంచెం ఉప్పు చల్లుతాను దీని మీద.
చేపలు స్టీల్ నైఫ్ పాడైపోద్ది.
ఉప్పు చల్లేస్తే ఉప్పుతో పాటు చక్కగా వేగుతుంది అనమాట.
అంటే కొంచెం వుడెన్దే ఇలా మోల్డ్ ఫ్రీ కొన్నాను.
అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఎందుకు వేస్తామంటే అందులో నీసు వాసన అది లేకుండా ఉండడం కోసమని జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తాం.
కానీ ఇది నాన్ వెజ్ వాడి అది వెజ్ వాడు.
టమాటాను ఉల్లిపాయ ఏమో గ్రేవీ కోసం వేస్తాం. అలాగే ఎండుమిరపకాయలు కొంచెం కారం బాగుంటుంది, ఇట్లా పచ్చికారం చేతికారంలాగా వేసుకుంటే బాగుంటుందని చేతికారం వేస్తుంటాను. అట్లా ఒక్కొక్క దానికి కరివేపాకు చాలా కమ్మని రుచి, కమ్మని వాసన పులుసు కాబట్టి దాని గురించి కొత్తిమీర పుదీనా కొత్తిమీరను ఇది కరివేపాకు వేస్తాం. అలా ఏది ఎందుకు వేస్తున్నామో తెలుసుకుని వేసి అలా వండుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇందులో కాంట్రవర్సీ ఏం లేదు, ఎవరికి నచ్చినట్టు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వండుకోవచ్చు. కానీ నేను చేసే విధానం మాత్రం ఇదే. కొంచెం పసుపు ఉప్పు వేసానండి ఈ ఉల్లిపాయ వేగడం కోసమని. కొంచెం నూనె ఎక్కువే వేస్తాము దీనికి, చేపల పులుసుకి నూనె కొంచెం తగిలితేనే బాగుంటుంది. బాగా వేగిపోతుంది చూడండి, బాగా కాక దిగుతుంది అనమాట. కుండ కదా, కుండ కింద స్టవ్ ఆపేసినా కూడా మనకి వేడి బాగా ఇంకా ఉడుకుతూనే ఉంటుంది అనమాట. స్టవ్ ఆపేసినా కూడా చాలాసేపు ఉడుకుతుంది కూర అలాగా. ఉల్లిపాయ ఉడకడం కోసం వేసాను అనమాట ఉప్పు. కొంచెం ఈ ఫిష్ ముక్కలు కడిగేసేసుకుని దాంట్లోనే ఉప్పు కారం అన్నీ పెట్టేశాను. ఉప్పు కారం చల్లేసేసి రెడీగా ఉంచాను అనమాట. దగ్గరికి వేగిపోతుందండి. దీ ఇవే ముక్కలు దీనికి ఏంటంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొంచెం ముక్కలకు ఉప్పు కారం మసాలాలు అంటించేసి ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ ఎందుకునో ఇవి పులుసు ముక్కలు పేలుతాయి, కొద్దిగా చిటపటాని గట్టిగా పేలుతుంటాయి అన్నమాట దాని స్కిన్ అదిను. అందుకని ఇది పులుసు మాత్రమే చేసుకుంటే. ఇది శీలావతి చేప, శీలావతి బొచ్చి అన్నీ ఒకే కేటగిరీ లాగా అనిపిస్తాయి అనమాట టేస్ట్కి. కాకపోతే ఇందులో ముళ్ళు తక్కువ ఉంటాయి, బొచ్చులో కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కట్ల ఫిష్ అంటారు కదా, దాంట్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయి. శీలావతిలో చాలా తక్కువ ముళ్ళు ఉంటాయి అన్నమాట. అందుకని శీలావతి ప్రిఫర్ చేస్తాను, తినటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. టేస్ట్ ఇంచుమించుగా అన్నీ ఒకలాగే అనిపిస్తాయి. రెండు కేజీలు అండి ఇది మొత్తం చేప. అన్నీ సర్దేశాను ముక్కలన్నీ. కొంచెం అలాగే ఎగరేస్తే అడుగుది పైకి, పైనుంచి కిందకి అన్నీ ఎలా కలుస్తాయని చెప్పి చూసారా ఎంత బాగా కలి కలిసిపోయిందో.
చాలా తక్కువ రేటుకి వచ్చినట్లే నాకు అనిపించింది అనమాట. అంత పెద్ద చేప షేరింగ్లో తక్కువ రేటుకి వచ్చింది మనకి. ఆ పెద్ద చేప కొనాలంటే కొని ఏం చేసుకుంటాం, ఏమీ చేసుకోలేం, వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని అందులో కొంచెం పార్ట్ తీసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో అట్లా జరిగింది. ఇప్పుడు చింతపండు రసం పులుసు తీసేసి చింతపండు రసం ఆ పులుపు అందులో పోసేస్తాం అనమాట. వెంటనే నేను ముక్కలు ఎగరక్కర్లేదు, ఏం లేదు, ఆ పండు పిసికేసి పోసేయడమే. అదిగో స్టార్టింగ్లో కదా గరిటె పెట్టి తిప్పేస్తానండి నేను చక్కగా. అంటే ముక్కలు గట్టిగానే ఉంటాయి కాబట్టి విరిగిపోతేనే భయం ఏమి ఉండదు. చాలా బరువుగా ఉంది కుండ, ఎత్తటం చాలా కష్టమైపోయింది నాకు. గరిటె పెట్టి అలా కదిపేసి కొంచెం ఉడికిన తర్వాత ఇంకా కదపకుండా ఉంచుతాను అనమాట. బెండకాయ ముక్కలు చక్కగా కట్ చేసేసి త తోకను తల కట్ చేసేసి ఇలా వేసేస్తున్నాను. ఇందులో వంకాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. బెండకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఉడుకుతుందండి కాసేపు అట్లాగా కొంచెం హైలో, అంటే ఉడుకు పట్టే వరకు హైలో ఉంచాను. ఉడుకు పట్టిన తర్వాత కొంచెం సిమ్ చేసేసి స్టవ్ అలా ఉడకనిచ్చాను అన్నమాట. బాగా ఉడుకు పట్టింది. గరిటతో తిప్పకుండా జాగ్రత్తగా అట్లా గరిటె తాలూకా వెనక తోక ఉంటుంది కదా, దాన్ని బట్టి అట్లా జస్ట్ అట్లా నడిపిస్తుంది అన్నమాట.
ఇంకా అంతేనండి, పులుసు దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమే. మన నెక్స్ట్ జనరేషన్ పెద్దగా ఈ పులుసులు అవి పెట్టుకొని తింటారని నేను అనుకోవట్లేదు. వాళ్ళు ఎంతసేపు హోటల్ నుంచి ఆర్డర్ పెట్టుకోవడం ఇట్లాంటివే ఉంటాయని. ఈ పులుసులు అవి ఫ్యూచర్లో ఎవరు తినరండి, ఇప్పుడు వాళ్ళే తప్పించి ఇంక ఫ్యూచర్లో పులుసులు అవి పెద్దగా లైక్ చేయరేమో అని నేను అనుకుంటున్నాను. ఎంతసేపు బటర్ చికెన్, ఇంకా షెజ్వాన్ చికెన్, డ్రాగన్ చికెన్ ఇట్లాంటివే, ఇంకా పత్తర్కా గోష్ ఇలాంటి ఐటమ్సే కానీ ఈ పాత చింతకాయ పచ్చళ్ళలాగా పాత చేపల పులుసు, చేపల ఇగురు అట్లాంటివి తినరేమో అని అనుకుంటున్నాను. కుండలో ఉడకడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ లాగా అనిపించింది నాకు, కొత్తగా అనిపించింది టేస్ట్. ఈ వీడియో చూసి మీరు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching అండి. అలా నూనె బాగా తేలాలన్నమాట పైకి. నూనె బాగా తేలితే ఇంకా కూర తయారైపోయినట్లే. అలాగే చూసారా నూనె తేలింది. Thank you అండి. వీడియో చూసిన వాళ్ళు మీ అభిప్రాయాన్ని తెలియచేయండి కామెంట్స్ రూపంలో. అయిపోయిందండి కర్రీ రెడీ. లాస్ట్లో ఊరికే సరదాగా దిష్టి తీసాను. కొత్త కుండ చేపల పులుసు మా అత్తగారు ఇలా చేసేవారు. వాళ్ళు వీళ్ళు వచ్చి చూస్తే కనుక కూర పాడైపోతుందని దిష్టి తీసేవారు అనమాట.
చేపల కూర ఘోటు అనేది కదా.
సరదాగా తీసాను గుర్తొచ్చి, నవ్వుకోకండి. Thank you, thank you very much.